Hi friends, welcome back to Poornimafamily channel. నేను మీ అందరితోని ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలా మంచి గుడ్ న్యూస్ అన్నమాట నాకు ఇది. ఎందుకంటే చాలా మంది యూట్యూబ్ లోని ఏదోలాగా ఏదో రకంగా సక్సెస్ అవ్వాలి, మానిటైజేషన్ చేసుకోవాలి, మన ఛానల్ ని ఎంతో కన్నా ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలని చెప్పేసి చాలా తాపత్రయం అయితే పడతారనమాట. నేను దగ్గర త్రీ ఇయర్స్ అయితే స్టార్ట్ అవుతుంది ఈ ఛానల్ స్టార్ట్ చేసి, కానీ నా ఛానల్ అయితే ఇప్పుడు వచ్చి మానిటైజేషన్ అయితే అవ్వలేదు. నేను ఎప్పుడు దాని గురించి అయితే ఫీల్ అవ్వలేదు. నేను చేసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పేసి వీడియోస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తున్నాను. అసలు ఎక్కడా వదలటం లేదు, వీడియోస్ ఆపడం అయితే ఎక్కడా చేయట్లేదు. ఆ కానీ చాలా మంది ఆ వీడియోస్ ఆపేస్తున్నారు మానిటైజేషన్ అవ్వదు అని చెప్పేసి. అలా ఆపకండి, ఏదో ఒక రోజు మన వీడియోస్ అన్ని వైరల్ అవుతాయి. రీసెంట్ గా నా ఛానల్లోని షార్ట్ వీడియో ఒకటి చూసారా, టూ పాయింట్ సిక్స్ లాక్స్ అయితే వెళ్ళింది. నేను కూడా అస్సలు ఊహించలేదు. నా ఛానల్లోని టామరిన్ చాక్లెట్, చింతపండు చాక్లెట్ ఒకటి స్టార్టింగ్ లో నేను వన్ ఇయర్ లోపు అనుకుంటా, అప్పుడు వైరల్ అయింది సిక్స్టీ త్రీ థౌసండ్ కి. అదే వైరల్ అనుకున్నాను, అంతకు మించి వైరల్ వచ్చింది. ఇంకా వైరల్ వస్తుంది. మనం వెయిట్ చేయాలండి సక్సెస్ గురించి, అంతేగాని సక్సెస్ మనం పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సక్సెస్ అదే వస్తుంది వెనకాతల. అంతేగాని సక్సెస్ కోసం వెనక్కి తిరుగుకుంటూ చూస్తే అక్కడే ఉండిపోతాం అనమాట. మన పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి, అదే మనం తరుముకుంటూ రావాలి సక్సెస్ అనేది. నాకు ఆ విధంగా అయితే ఒక సక్సెస్ అనేది వచ్చింది. కాకపోతే ఈ సక్సెస్ అనేది వచ్చింది కానీ నేను దీన్ని షేర్ చేయకూడదండి. ఎందుకంటే యూట్యూబ్ ఖచ్చితంగా చెప్పింది ఇది కాన్ఫిడెన్షియల్ అని, ఎవరికి చెప్పకూడదు అని, కాన్ఫిడెన్షియల్ గా ఉంచమని. అదేంటి కాన్ఫిడెన్షియల్ ఉంచి నువ్వు ఇలా చెప్తున్నావు అంటే, నేను ఆ కాన్ఫిడెన్షియల్ అంటే అందులో వాళ్ళు ఏం చెప్పారు, ఏం జరుగుతుంది అని చెప్పేసి నేను మీకు ఎక్కడా నేను చెప్పకూడదు అనమాట. ఆ చెప్పకుండా నేను ఓన్లీ నాకు ఇది ఒకటి వచ్చింది అంటే ఏంటి వచ్చిందండి నేను ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. ఏం కాదండి, యూట్యూబ్ లోని నాకు ఒక ప్యానెల్లోని మెంబర్ కింద అయితే సెలెక్ట్ అయ్యాను అనమాట. ఆ నాకు అయితే చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్ కి అయితే నేను తప్పకుండా thanks అయితే చెప్పుకోవాలి. చాలా thanks YouTube నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు. ఆ, మీ నమ్మకాన్ని నేను తప్పకుండా సక్సెస్ అయ్యి చూపిస్తాను. అందులోని నేను తప్పకుండా మీకు కావాల్సిన అవుట్పుట్ అంతా నేను ఇస్తాను. ఆ నేను అదండి, అంతకు మించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. నేను అందులో ఒక మెంబర్ గా అయితే నేను సెలెక్ట్ అయ్యే సెలెక్ట్ అయ్యాను. ఆ నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు నా ఛానల్లోని దగ్గర టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే దగ్గర రీచ్ అవబోతున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం మానిటైజేషన్ అయిపోతేనే సక్సెస్ అని చాలా మంది అనుకుంటున్నారు. నాకైతే అలా కాదు, వేరే ఏదైనా సాధించాలి, మరొకటి ఏదైనా సాధించాలి అనే కోరిక నాకు ఇప్పటికైతే తీరిందనమాట. నేను మంచిగా అయితే అందులో సెలెక్ట్ అయ్యాను. చక్కగా అయితే వాళ్ళు చెప్పింది అది నేను బయటికి చెప్పకూడదండి. ఒకవేళ నాకు యూట్యూబ్ ఏమైనా చెప్పవచ్చు అని అంటే మాత్రం అప్పుడు నేను రివీల్ చేస్తాను. చాలా మంది ఏంటంటారు, టెక్ ఛానల్స్ వాళ్ళు మాకు ఇవి తెలుసు అవి తెలుసు ఎలా తెలుసు అని నేను అనుకున్నాను. అందరూ ఇందులో ఉండి ఈ తెలుసుకొని అక్కడ చెప్తున్నారు అనేది వాళ్ళకి యాక్సెస్ ఇచ్చారేమో కానీ నాకు ఇంకా ఇవ్వలేదు. ఇచ్చినప్పుడు నేను తప్పకుండా దాని గురించి ఏంటని మీకు కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలను. నాకు కొంచెం ఇవ్వలేదు కాబట్టి నేను అందాక హోల్డ్ లో ఉండాలి, తప్పదు. నేను ఆ వర్క్ అయితే నేను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలి. నాకు యూట్యూబ్ ఇచ్చిన ఒక పెద్ద టాస్క్ అయితే అనుకోవాలి. నేను నేను దాన్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా నాకు ఆల్ the best అయితే చెప్పండి. అంతేగాని అది ఏంటి అనేది మాత్రం అడగండి. టైం వస్తే మాత్రం నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. అంటే నేను మానిటైజేషన్ అవ్వలేదు, నేనేమి సక్సెస్ అవ్వలేదు అని అనుకునే వాళ్ళందరికీ నేను ఎందులో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను అనేది మీకు అర్థమవుతుంది కదా. యూట్యూబే నన్ను సెలెక్ట్ చేసుకుంది, యూట్యూబే నా వరకు నన్ను గుర్తింపు వచ్చింది, మన ఛానల్ కి గుర్తింపు వచ్చింది. నాకు అది హ్యాపీ అండి, అంతకు మించి మరి ఏం లేదు. మన ఛానల్ ఎక్కడో ఒక మూలనే, అందరి ఛానల్స్ అలాగే ఉంటాయి, ఎక్కడో ఉంటాయి. దాన్ని వెలికి తీసి మన ఛానల్ కి ఇంతలాగా గుర్తింపు ఇచ్చి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ చాలా మందికి ఇలాంటి ఛాన్సెస్ వచ్చే ఉండొచ్చు. వచ్చిన వాళ్ళు అయితే తప్పకుండా గెస్ట్ చేస్తారు. నేను చెప్పిన మాటల్లోనే వాళ్ళకి అర్థమైపోతుంది. మరి ఏది చెప్పకూడదంటే కాన్ఫిడెన్షియల్ గా ఉంచాలంట. అందువల్ల ఈ టెక్ ఛానల్స్ వాళ్ళు అందులో విషయాలు తెలుసుకొనే మనకి చక్కగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. నేను అది తప్పేమో రాంగ్ ఏమో అనుకుంటాను. మీరు కూడా టెక్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా, చాలా మంది జెన్యున్ గా ఉన్న వాళ్ళనే ఫాలో అవ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే యూట్యూబ్ మనకి మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటది. ఆ అప్డేట్స్ ఎంత బాగుంటాయంటే ముందు ముందు రోజుల్లోనే చాలా బాగుంటది యూట్యూబర్స్ మాత్రం. నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఛానల్ ఒకలా ఉంది, ఇప్పుడు మారిపోయింది. చాలా మోడల్స్ అయితే వచ్చాయి. అవన్నీ యూజ్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళిపోతే యూట్యూబ్ లో తప్పకుండా సక్సెస్ అవుతాము. ఆ ఛాన్స్ అయితే ఉందన్నమాట. అందువల్ల యూట్యూబ్ మీద అయితే నమ్మకం పెట్టుకోండి. మంచి మంచిగా అయితే మనకి అప్డేట్స్ అయితే మంచిగా జనరేట్ చేస్తుంది, రకరకాలుగా మారుస్తుంది యూట్యూబ్ ని. అందువల్ల మనం దాన్ని అంతటిని ఉపయోగించుకోవాలి. నాకు ఈ సక్సెస్ అనేది నన్ను అలా మెంబర్ కింద సెలెక్ట్ చేసుకున్నందుకు మీరేనండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు వస్తున్నాను. మీరు అలా ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయగలుగుతున్నాను. ఆ నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు మీరు అందరికీ చాలా మీకు అందరికీ చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను మన ఛానల్లోని. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.